భార్యాభర్తలు ఇలా చేస్తే ఎప్పటికీ విడిపోరు. బయట స్త్రీలు అందంగా అలంకరణ చేసుకుని కనిపిస్తే మగాడు ఆకర్షిత అవుతాడు. కనుక భార్య కూడా అలాగే అలంకరణ చేసుకుని భర్తకు కనిపించాలి. అప్పుడు మగవాడు ఇతర స్త్రీల వైపు కన్నెత్తి చూడడు. భర్త ఒంటరిగా ఉన్న సమయంలో భార్య అతన్ని ఆకర్షించే ప్రయత్నం చెయ్యాలి. భర్తకు సలహాలు ఇవ్వండి, కానీ అతను మీ మాటే వినేలా బలవంత పెట్టకండి. భర్త చెప్పే మాటలకు ఎప్పుడూ ఎదురు చెప్పకండి. భార్య తన పుట్టింటి వారిని ఎంత ప్రేమగా చూస్తుందో భర్త పుట్టింటి వారిని కూడా భార్య అలాగే ప్రేమగా చూడాలి. ఇలాంటి స్త్రీలను మగవాళ్ళు విడిచిపెట్టరు. భార్య బాగా పనిచేసి అలిసిపోతే భర్త ఓదార్పు ఇచ్చే ప్రయత్నం చేయాలి.